నైంటీస్ లో మన హీరోలు ఎలా ఉండేవాళ్ళు? అప్పట్లో వాళ్ళ లుక్ చూసి పండగ చేసుకునే వాళ్ళు వాళ్ళ ఫ్యాన్స్. ముఖ్యంగా చిరంజీవి, బాలయ్య, నాగార్జున, వెంకీలను వింటేజ్ లుక్ లో చూడాలని, వాళ్ళు అలాంటి సినిమాలో ఎంజాయ్ చేయాలని ఫ్యాన్స్ కలలు కంటుంటారు. మన హీరోల మనసుల్లో కూడా అదే ఉంది. కాకపోతే కథలే సెట్ కావట్లేవు. అందుకే ఇప్పుడు తమతో సినిమాలు చేయటానికి వస్తున్న యంగ్ డైరెక్టర్స్ కు ఒకప్పటి తమ ఇమేజ్ గుర్తు చేసే కథలు సిద్ధం చేయాలని అడుగుతున్నారు మన హీరోస్. అయినా వాళ్ళతో కొత్త కథలు చేయాలంటే సమస్య గాని ఉన్న ఇమేజ్ వాడుకుంటూ సినిమాలు చెయ్యమంటే ఈజీయే కదా. అందుకే అదే చేస్తున్నారు మన డైరెక్టర్. స్టార్ హీరోతో సినిమా చేసే ఛాన్స్ వచ్చినప్పుడు డైరెక్టర్స్ కు మామూలు ఎగ్జైట్మెంట్ ఉండదు. అందుకే మరీ కొత్త ధనానికి వెళ్లకుండా, రిస్క్ తీసుకోకుండా సింపుల్ గా వింటేజ్ లుక్స్ ఫాలో అవుతూ వాళ్ళ బ్రాండ్ ఇమేజ్ ను క్యాష్ చేసుకుంటున్నారు. అఖండ టూ లో బోయపాటి చేస్తుంది ఇదే. మరోవైపు ఓజీలో సుజిత్, ఉస్తాద్ హరీష్ శంకర్ కూడా పవన్ వింటేజ్ లుక్ బయటకు తీసుకొస్తున్నారు. ఈ మధ్య బాలయ్య డైరెక్టర్స్ వరుసగా ఆయనలోని వింటేజ్ లుక్ బయటకి తీస్తున్నారు. వీరసింహారెడ్డి, భగవంత్ కేసరికి అది బాగా హెల్ప్ అయింది. అఖండ టూ కూడా ఇదే జరుగుతుంది. వెంకటేష్ లోని వింటేజ్ కామెడీ వర్కౌట్ అయితే ఎలా ఉంటుందో సంక్రాంతికి వస్తున్నాంతో చూపించారు అనిల్ రావిపూడి. రీసెంట్ గా చిరంజీవిలో ఉన్న కామెడీ టైమింగ్ తో రఫాడిస్తున్నారు ఈ డైరెక్టర్. ఈ మధ్య టైగర్ నాగేశ్వరరావు, ఈగల్ అంటూ ప్రయోగాలు చేసిన రవితేజ కూడా మాస్ జాతర కోసం పూర్తిగా వింటేజ్ లుక్ లోకి మారిపోయారు. సామాజవరగమన సినిమాకు రైటర్ గా పనిచేసిన భాను భోగవరపు ఈ సినిమాతో డైరెక్టర్ గా పరిచయం అవుతున్నారు. రవితేజలోని ఎంటర్టైనింగ్ యాంగిల్ ను బయటకి తీసుకొస్తున్నారు. ధమాకా తర్వాత మరోసారి శ్రీలీలతో స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు రవితేజ.